జాతక ప్రభావం మన మీద చాలా ఎక్కువగా చూపిస్తుంది. ఒక మనిషికి జాతకం అనేది తన భవిష్యత్తుని క్లుప్తంగా చెప్పేదని చెప్పచ్చు. అయితే జాతకం చెప్పేవాళ్ళు కూడా జ్యోతిష్కులు ముఖ్యంగా ఒక మనిషిలోని మంచిని చూపిస్తూ ఉంటారు. చెడు వచ్చినా మంచితో ఎలా జయించాలని చెప్తుంటారు. ముఖ్యంగా జాతకాలలో మనకి నవగ్రహాలు ఉంటాయి. పన్నెండు రాశుల మీద నవగ్రహాల ప్రభావం ఒక్కొక్క విధిగా పడుతుంటుంది. ఎందుకంటే ఒక్కొక్క రాశికి జన్మ నక్ష జన్మ రాశి ఒక అధిపతి, అలాగే లాభస్థానాల్లో ఉన్న నవగ్రహాల్లో ఏది నా లాభస్థానం ఏది నీచ స్థానం అనేది కూడా ఉంటుంది. అయితే ఇక్కడ గమనించినట్టయితే ఈ పౌర్ణమి రోజున అంటే హోలీ పౌర్ణమి అనేది ఈ విళంబినామ సం తెలుగు సంవత్సరానికి ఇంకా ఇదే ఆఖరి పౌర్ణమి. ఆ పౌర్ణమి తర్వాత నుంచి మనకి కొత్త కొత్త తెలుగు సంవత్సరాది రాబోతుంది. ఇక ఆ సమయం నుంచి శనిదేవుడు కొన్ని రాశులకి చాలా మేలు చేస్తున్నాడు. అయితే నిజానికి శనిదేవుడు వచ్చింది అని శనిదేవుడు ఒక మనిషి జాతకంలో ఉన్నాడు అంటే చాలా రకాల ప్రతికూల శక్తులు ఉంటాయని, దోషాలు, బాధలు, ఇది బాధలు ఎన్నో ఉంటాయని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి శనిదేవుడి ప్రభావం అనేది ఎలా ఉంటుంది అంటే మనం చేసుకున్న పాపాలని మనకి చూపిస్తూనే మనం చేసిన తప్పులని మనకి ధర్మ రూపంలో ఆయన మనకి బుద్ధి చెప్పేదే శనీశ్వరుడి ఒక అంశం. అంటే ఆయన ఎప్పుడూ కూడా మనకి జ్ఞానోదయం ఇస్తారు. తప్పు చేయించి ఆ తప్పు వల్ల వచ్చే నష్టాన్ని చూపించి ఆ తద్వారానే ఆయన మనకి బుద్ధి చెప్తారనమాట. అంటే బుద్ధి కర్మానుసారే అనే విషయాన్ని ఆయన మారుస్తారు. అందుకనే శనీశ్వరుడు ధర్మమూర్తి. ఇక విషయానికి వస్తే గత కొన్నాళ్లుగా వృశ్చిక రాశి వారు శని ప్రభావంతో బాధపడుతున్నారు. అంటే ఏళ్లనాటి శని వీళ్ళని ఎక్కువగా పీడిస్తోంది. కానీ ఈ సంవత్సరాది నుంచి వాళ్ళకి చాలా కలిసి వస్తుంది. శనిదేవుడు వీళ్ళకి ఆర్థిక లాభాలను చేకూరుస్తాడు. కానీ వృశ్చిక రాశి వారు మాత్రం ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లోనూ వీళ్ళకి ధనలాభమే వస్తుంది. ఇక రెండవ రాశి ధనుస్సు రాశి వారు. ధనుస్సు రాశి వారికి నిజానికి గత కొద్ది కాలంగా ఆరోగ్య సంబంధిత బాధలు కొన్ని పట్టి పీడిస్తున్నాయి. అలాంటప్పుడు ఇక వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇప్పటి నుంచి అంటే ఈ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు ఉగాది వస్తుంది కదా, ఆ సంవత్సరం నుంచి వాళ్ళకి అన్ని ఐశ్వర్యాలు వస్తాయి. జీవితంలో ఎప్పుడు సుఖపడని విధంగా వాళ్ళు సుఖపడతారు. అందుకని ధనుస్సు రాశి వారికి కూడా ఈ తెలుగు సంవత్సరాది శనీశ్వరుడు మేలు చేయబోతున్నాడు. ఇక మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా శనీశ్వరుడు కావాల్సినవి ఇస్తున్నాడు. ఎవరైతే ఏ కోరికతో అయినా బాధపడుతుంటే వాళ్ళకి సకల శుభాలను చేకూరుస్తున్నాడు. మరి విన్నారు కదండి. ఇటువంటి ఎన్నో పరమైన భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.